కొద్ది కాలంలోనే జియో ఉన్నత శిఖరాలకు చేరుకుంది. టెలికాం మార్కెట్లోకి అడుగుపెట్టిన తర్వాత ముఖేష్ అంబానీ మరికొద్ది రోజుల్లో యూపీఐ మార్కెట్లోకి కూడా అడుగుపెట్టబోతున్నారు. ఇంకా ఇందుకు సంబంధించిన కొంత సమాచారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖేష్ అంబానీ త్వరలో జియో సౌండ్ బాక్స్ ని ప్రారంభించబోతున్నారు. మీరు ఈ సౌండ్ బాక్స్ లో అనేక సేవలను పొందుతారు. ఇక్కడ విశేషం ఏమిటంటే దీని సహాయంతో మీరు ఎక్కడికైనా చెల్లింపు చేయగలుగుతారు. ఇది పేటిఎం సౌండ్ బాక్స్ లాగా పనిచేస్తుంది. ఇకపోతే ఇప్పటికే మీకు జియో సౌండ్ బాక్స్ ఎప్పుడు వస్తుందనే ప్రశ్న వచ్చే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి కంపెనీ ఎలాంటి అప్డేట్స్ ఫిక్స్ అవ్వలేదు. అయితే అతి త్వరలో మార్కెట్లోకి రాబోతుందన్న విషయం మాత్రం తెలిసిందే. మీరు యూపీఐ చెల్లింపు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు జియో పేమెంట్ యాప్ని ఉపయోగించుకోవచ్చు. ఈ యాప్ సహాయంతో చెల్లింపు చేయడం ద్వారా మీరు ఎలాంటి అదనపు చెల్లింపు చేయాల్సిన అవసరం ఉండదు. ఇది మీకు చాలా మంచి ఎంపిక అని భావించవచ్చు. యాప్ యొక్క సబ్స్క్రిప్షన్ కూడా జియో ద్వారా వినియోగదారులకు అందించబడుతుంది. దీని తర్వాత మీరు జియో యాప్లను ఉపయోగించడం సులభమవుతుంది.